Hello foodie people, ఈరోజైతే ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేశాను. ఒకసారి అయితే చూడండి. ఎందుకంటే ఇంకా నెల రోజుల వరకు మనం నో నాన్ వెజ్, అసలు నాన్ వెజ్ తిను. ఫస్ట్ అయితే చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసి సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, మసాలా పొడి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ యాడ్ చేసా. యాడ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టేసా. ఆల్రెడీ మనం బియ్యం నానబెట్టుకున్నాం కాసేపు. తర్వాత నానిన తర్వాత అది పొయ్యి మీద పెట్టా. పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం వాటర్ వచ్చింది. వాటర్ వచ్చిన తర్వాత కొంచెం వాటర్ కూడా పోసాను నేను మళ్ళీ, ఎందుకంటే ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి. చూడండి, అసలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. బయట తెచ్చుకునేదానికన్నా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. కొంచెం వాటర్ పోసా. వాటర్ పోసిన తర్వాత ఈలోపు మనం పక్కన బాండి పెట్టుకుని బిర్యానీకి సంబంధించిన యాలకులు, లవంగాలు, చెక్క అవన్నీ వేయించేసి ఉల్లిపాయ కూడా వేయించుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడానే. ఇది మన ఇష్టం, ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఎన్ని పచ్చిమిరకాయలు కావాలంటే అన్ని పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. మన స్పైసీని బట్టి చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఫ్రై పీస్ బిర్యానీ. కొంచెం దమ్ బిర్యానీ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వేసేసిన తర్వాత ఈలోపు మనకి ఇక్కడ ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే ఇక్కడ చికెన్ ముక్కలు కూడా ఉడికిపోయాయి. కానీ చికెన్ ముక్కలు నేను తీసాను, అది వీడియో రాలేదు. అది ఏమవుతుందంటే కెమెరా ఫోను స్టాండ్కి పెట్టేసరికి పడిపోతుంది, అందుకని అది టైంలో తీయలేకపోయాను. తీసేసాను పీసెస్ అయితే ఇందులోంచి. తర్వాత పచ్చిమిరకాయలు వేసా. పచ్చిమిరకాయలు వేసిన తర్వాత రైస్ కూడా వేసేసా. రైస్ వేసిన తర్వాత బాగా కలుపుకుని మళ్ళీ వాటర్ పోసా. అది రైస్కి సరిపడా వాటర్ పోసా. వాటర్ పోసిన తర్వాత ఈలోపు మనకు ఉల్లిపాయలు కూడా ఏగిపోయాయి. ఉల్లిపాయలు ఏగిపోయిన తర్వాత ఇందులో వేసేసే ఉల్లిపాయలు అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అయితే నేను చాలా తక్కువ వేసాను. ఆల్రెడీ మనం చికెన్ ముక్కలు వేయించుకుంటాం కాబట్టి ఆ ఆయిల్ కూడా ఇందులోనే వేసేస్తాం కాబట్టి నేను తక్కువే వేసాను. ఆ ఉల్లిపాయలతో పాటు కూడా నేను ఆయిల్ వేయలేదు, ఓన్లీ వేయించిన ఉల్లిపాయల వరకునే వేసాను. ఒకసారి అయితే చూడండి. మీకు కావాలంటే డీప్ ఫ్రై, బాగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా నేను అంత ఆయిల్ అయితే నేను ఇంకా ఎక్కువ వేయలేదు. కొంచెం కొంచెంగా స్లోగా సిమ్లో పెట్టుకుని వేయించుకున్న పీసెస్ వేస్తే చాలా బాగున్నాయి చికెన్ ముక్కలు అయితే అసలు చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను అలాగే వేయించాను. కావాలంటే అనుకునే వాళ్ళు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కొంచెం కార్న్ఫ్లవర్ కలుపుకుని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎలా చేసినా కూడా. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించాను. వేయించిన తర్వాత ఈలోపు మనకి బిర్యానీ అయిపోతూ ఉంది. కొంచెం ఇంకా 10 నిమిషాల్లో బిర్యానీ అయిపోతుంది అనగా నేను ఈ పీసెస్ అయితే వేసేసాను ఇందులో.
వేసేసిన తర్వాత ఒక మళ్ళీ 10 నిమిషాలు అయితే మగ్గనిచ్చా, ఎందుకంటే దాంతోపాటు మగ్గాలి కదా. చాలా అంటే చాలా బాగుంది ఫ్రై పీస్ బిర్యానీ అయితే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, ఎవరైనా కానీ ట్రై చేయండి. ఇంకా ఈ నెలంతా కార్తీక మాసం కాబట్టి నో నాన్ వెజ్, నో ఏమీ తినము, కోడిగుడ్డు కూడా తినము మేము అసలు. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రై పీస్ బిర్యానీ. తినేసాము, సండే అయిపోయింది. సండే అయితే ఇంకా ఎల్లుండి నుంచి అయితే కార్తీక మాసం, ఇంకా పూజలు వెజ్ కూరలే ఇంకా మనకి నెల రోజులు కూడానే. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒకసారి అయితే ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేయండి. ఈ ఎప్పుడు ట్రై తినేవాళ్ళు అయితే చేసుకోండి. కార్తీక మాసం కదా, ఎప్పుడు చేస్తాము ఏంటి అనుకుంటారేమో, చూడండి మరి ఒకసారి అయితే. మేమైతే అయిపోయిన తర్వాత మా అమ్మాయి నేను శుభ్రంగా పళ్ళల్లో పెట్టేసుకున్నాం, ప్లేట్లలో పెట్టేసుకుని థమ్స్అప్ కూడా తెచ్చుకున్నాము. తెచ్చుకుని బాగా ఎంజాయ్ చేస్తూ మట్టుకు తిన్నాం. ఫ్రై పీస్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కానీ ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఫ్రై పీస్ బిర్యానీ చాలా చాలా స్పైసీగా కూడా ఉంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. Okay, bye.